హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం cha tho vache Sarala padaalu గురించి తెలుసుకుందాం. మొదటి పదం చలనం. చ ల నం చలనం. చదరం. చ ద రం. నెక్స్ట్ పదం చదవటం. చ ద వ టం. నెక్స్ట్ పదం చందనం. చ చ పక్కన సున్నా పెడితే చం ద నం, నా పక్కన సున్నా పెడితే నం. నెక్స్ట్ వర్డ్ చలం. చ లం చలం. చరఖ. చ ర ఖ చరఖ. నెక్స్ట్ వర్డ్ చంక. చ పక్కన సున్నా పెడితే చం క చంక. నెక్స్ట్ వర్డ్ చమట. చ మా ట చమట. నెక్స్ట్ వర్డ్ చవక. చ వ క చవక. నెక్స్ట్ పదం చలవ. చ ల వ చలవ. చకచక. చ క చ క చకచక. నెక్స్ట్ పదం చందం. చ పక్కన సున్నా పెడితే చం దం చందం. నెక్స్ట్ వర్డ్ చరచర. చ ర చ ర చరచర. లాస్ట్ వర్డ్ చదరంగం. చ ద రం అంటే రా పక్కన సున్నా పెడితే రం గం చదరంగం. ఇవి cha tho vache కొన్ని sarala padaalu. చలనం, చదరం, చదవటం, చందనం, చలం, చరఖ, చంక, చమట, చవక, చలవ, చకచక, చందం, చరచర, చదరంగం. ఇవి cha tho vache కొన్ని sarala padaalu. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.